సరే, ఉంటాను.
అన్నా, వందనాలన్నా.
అయ్యా వందనాలు, ప్రైజ్ లార్డ్.
వందనాలన్నా.
బాగున్నావయ్యా?
బాగున్నా అన్నా.
ఓకే.
అన్నా, మా ఊర్లో ప్రతి ఒక్కళ్ళు మరి ఎందుకనో కానన్నా, మీ చర్చి వాళ్ళు వేరే సంఘం నుంచి తీసుకెళ్తున్నారు, ఏదేదో చెబుతున్నారు, ఈ సంఘాలకు అన్యాయం చేస్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరూ అనేక రకాలుగా మాట్లాడుతున్నారన్న. దీని విషయం నాకు చాలా బాధగా ఉందన్న. ఇది ఎందుకు జరుగుతుంది, దానికి వ్యత్యాసం ఏందనేది ఒకసారి చెప్పండి అన్న.
కోటేశ్వరరావు, నేను ఒక మాట చెప్తా.
అన్నా.
ఇప్పుడు అందరూ మన చర్చి నుండి వేరే చర్చికి వెళ్ళిపోతున్నారు, దూరం అవుతున్నారు అని చాలా మందికి ఉన్నటువంటి వేదన.
అవునన్నా.
వాస్తవానికి ఆలోచించాల్సింది ఏంటంటే, మన దగ్గర నుంచి ఒక వ్యక్తి పక్కకి వెళ్తున్నాడు అంటే దానికి కారణాలు ఏంటో ముందు చూడాలి మనం.
అన్నా, అన్నా, అన్నా.
విన్నావా?
అవునన్నా.
కారణాలు చూడాలి.
అవునన్నా.
ఇప్పుడు నేనున్నా, ఒకప్పుడు నాకు యేసు ప్రభు గురించి, ఆయన దైవత్వాన్ని గురించి నాకు తెలియదు.
అన్నా.
ఒక సమాధి కార్యక్రమం అప్పుడు నేను వెళ్ళా, నా స్నేహితుడు సమాధి కార్యక్రమం అప్పుడు వెళ్ళా.
అన్నా.
వెళ్ళినప్పుడు అక్కడ దైవజనుడు షాలేం రాజన్న ఒక పాట పాడి వాక్యం చెప్పాడు. అప్పుడు
అన్నా.
ఆ వాక్యం చెప్పినప్పుడు నాకు చాలా స్పష్టంగా అసలు జీవితం అంటే ఏంది, విలువ అంటే ఏంది, యేసు ప్రభు యొక్క గొప్పతనం ఏంది, మనం చనిపోయినాక ఎక్కడికి వెళ్తాము అనేటువంటి ఒక స్పష్టత నాకు వచ్చింది. అప్పటి వరకు నాకు అర్థం కాల.
అన్నా.
చాలా చోట్లకు వెళ్ళాను కానీ విన్నటువంటి విషయాలను బట్టి నాకు క్లారిటీ అనేది అర్థం కాల. అందరూ వాక్యం చెబుతున్నారు కానీ ఒక జీవితాన్ని గురించినటువంటి సందేశం, విలువ, అసలు మనం ఎందుకు పుట్టాం, ఎక్కడికి వెళ్తాం అనేటువంటి విషయాలన్నీ కూడా నాకు అక్కడ స్పష్టత వచ్చింది.
అన్నా,
వచ్చిన తర్వాత నేను కూడా నా జీవితాన్ని, పాత రోత జీవితాన్ని మార్చుకోవటం జరిగింది.
అన్నా.
ఫస్ట్ అక్కడ ఉన్నటువంటి విషయం ఏంటో మనం గమనించాల్సింది ఏంటంటే, ఆ చర్చిలో తేటగా బోధించుట అపోస్తల కార్యం 14:1 మనకు కనబడుతుంది.
అవునన్నా.
వారు తేటగా బోధించినందున అనేక మంది విశ్వసించిరి అని.
అవునన్నా.
బోధలో తేటతనం అంటే ఒక విషయాన్ని మనం ప్రజెంట్ చేయాలంటే కొంతమంది ఏమంటారంటే వాక్యమే చెప్పాలి బ్రదర్, వాక్యమే చెప్పాలి, వాక్యమే చెప్పాలి కాదంటల్లా.
అవును.
వాక్యాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో ఒక విషయాన్ని తీసుకెళ్ళటానికి కొన్ని ఉపమానాలు వాడాల్సి వస్తుంది, ఒక జీవితంలో జరిగిన అనుభవాలు వాడాల్సి ఉంటుంది.
అవునన్నా.
అన్ని కోణాల్లో ఒక సామాన్యమైన వ్యక్తికి ప్రజెంట్ చేయాలి దాన్ని.
అవునన్నా.
ఇప్పుడు వాక్యం ఎవరి దగ్గర లేదు, బైబిల్ అందరి దగ్గర ఉంది.
ఉందన్నా.
వాక్యం చదువుకుంటూ పోతారు, ఇక నువ్వు వివరించేదని చెప్పేదే ఉంది అక్కడ.
అవును.
అవునా కదా?
అవునన్నా.
అందరి హృదయాల్లోకి క్రీస్తుని చేరవేయాలంటే వాళ్ళకి తేటగా అర్థమయ్యేటువంటి రీతిలో వాళ్ళకి చెప్పాలి.
అవునన్నా.
అలాంటి క్రమాన్ని వీళ్ళు పాటించరు.
అవునన్నా.
అలాంటి క్రమాన్ని ఈ దైవజనుడు పాటిస్తాడు కాబట్టి చాలా మందికి తేటగా బోధ అర్థమవుతుంది. చాలా మంది వచ్చి మారు మనసు, రక్షణ, బాప్తిసం పొందుతున్నారు. ఎందుకు మరి కొన్ని సంవత్సరాలుగా 10 సంవత్సరాలు ఒక సంఘంలో ఉండి రక్షణ పొందరు, రక్షణ విలువ తెలియదు, బాప్తిసం పొందాలన్న ఆలోచన రాదు. మరి కేవలం ఇక్కడికి వస్తేనే ఎందుకు రక్షణ తీసుకోవాలన్న ఆలోచన వస్తుంది అనేది ఖచ్చితంగా అందరూ ఆలోచించాల్సినటువంటి విషయం కదా.
అవునన్నా.
ఆ రక్షణ గురించినటువంటి సువార్త ఉండదు.
అవునన్నా.
జీవితపు విలువను గురించి చెప్పాల. ఇలా చాలా మంది బోధ విషయంలో నేను అసలు వీళ్ళకి సరిగ్గా అర్థమయ్యే రీతిలో నేను బోధిస్తున్నానా లేదా అనేది ఫస్ట్ దైవజనుడు చూసుకోవాలి.
అవునన్నా.
నేను చెప్పేది వీళ్ళకి అర్థమవుతుందా, వీళ్ళు దేవుని రాకడకు సిద్ధపడుతున్నారా లేదా, రక్షణలోకి వచ్చారా లేదా, మారు మనసు పొందారా లేదా అనేటువంటి విషయాలన్నీ కూడా తీసుకొని జాగ్రత్తగా సంఘాన్ని పట్టుకొని వెళ్ళాలి, జాగ్రత్తగా బోధించుకోవాలి.
అవునన్నా.
ఈ విషయంలో కొంతమంది లోపాలు ఉంటాయి, కానీ వీళ్ళు లోపాలు చెప్పుకోరు. పలానా వాళ్ళు వచ్చారు, పలానా వాళ్ళు వచ్చారు, మా వాళ్ళని లాక్కెళ్ళారంటారు. ఎందుకు వస్తారు పలానా వాళ్ళు? ప్రత్యేకంగా పలానా సంఘానికి వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి లాక్కెళ్దామని చెప్పి ఏమన్నా దైవజనుడు చెబుతాడా?
లేదన్నా.
చెప్పడు కదా.
లేదన్నా.
వీళ్ళ విశ్వాసం ఉంటాడు. వీళ్ళ విశ్వాసం ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పక్కనే వాళ్ళు ఉండి మా ఇంటికి కూడా వచ్చి ప్రేయర్ చేయండి అంటారు.
అవును.
వాళ్ళు అడిగినప్పుడు ప్రేయర్ చేసి వచ్చేస్తారు.
అవును.
తర్వాత ఎక్కడ మీ సంఘం అని చెప్పి వాళ్ళు ఒకసారి చూడటానికి వస్తారు.
అవును.
ఒకసారి చూడటానికి వచ్చినప్పుడు ఆ దైవజనుడు ఏం చేస్తారంటే అవతల వీళ్ళని ఖండించేస్తాడు.
అవును.
మిమ్మల్ని వెలివేశాం, మీరు ఇక మా సంఘానికి రావద్దు, మీరు పలానా చోటకి వెళ్ళారు.
అవును.
ఆల్ నైట్ శుక్రవారం వస్తారు, ఆదివారం రారు అసలు ముందు.
అవును.
ఆల్ నైట్కో శుక్రవారం వస్తారు, వచ్చి వాక్యం విని అక్కడికి వెళ్తారు.
అవును.
ఎవరో ఒకళ్ళు వెళ్ళి ఇదిగో నీ చర్చి నుంచి ఆ చర్చికి వెళ్ళారు వాళ్ళు అని చెప్పగానే యువతల దైవజనుడు ఏమనుకుంటాడంటే నా సంఘాన్ని విడిచి వెళ్ళిపోయాడు కాబట్టి నేను కట్టడి చేయాలి.
అవును అవును.
నువ్వు వెళ్ళావు కాబట్టి నిన్ను వెలివేస్తాం, నువ్వు కనుక మళ్ళా వెళ్తే కట్టడి చేస్తారు. ఎప్పుడైతే వీళ్ళు కట్టడి చేస్తారో వీళ్ళకి ఆల్రెడీ నేర్చుకోవాలని ఆశ కలిగి ఉంటుంది కదా.
అవును.
ఇక ఆదివారం కూడా వదిలిపెట్టి వెళ్ళిపోతారు.
అవును.
వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే కోటేశ్వరరావు,
అన్నా.
వెళ్ళారు, శుక్రవారం వెళ్ళారు, ఆల్ నైట్కి వెళ్ళారు, వెళ్ళని నేర్చుకొని వస్తారు, నీ దగ్గరే ప్రయోజకులుగా అవుతారు.
అవును.
నేర్చుకున్న దాన్ని బట్టి కట్టడి చేయటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళని నువ్వు బిగించేయటం వల్ల వాళ్ళ స్వేచ్ఛను నువ్వు అడ్డుకుంటున్నావు. అప్పుడు ఏం చేస్తున్నారంటే పూర్తిగా అటు కనెక్ట్ అయిపోతున్నారు. తప్పు ఎవరిది ఇప్పుడు చెప్పు?
వీళ్ళదేనన్నా. వీళ్ళదేనన్నా.
ఫ్రీగా వదిలేస్తే నీ దగ్గరికి వస్తాడు.
అవును.
నువ్వు కష్టపడు, అతన్ని కూడా పెంచు, ఒక పరిచారకుడిగా మంచి సేవకుడిగా తీర్చిదిద్దు, నీ దగ్గర తయారవుతాడు.
అవును.
వీళ్ళు చేసే పొరపాటు ఏంటంటే ఆ కట్టడి చేసేసి ఇక నువ్వు అక్కడికి వెళ్ళావు కాబట్టి నువ్వు రాకూడదు, నువ్వు పనికి రావు మా దగ్గర అని నమ్మకస్తులను పోగొట్టుకుంటున్నారు చాలా మంది.
అవునన్నా.
ఇది మొదటి విషయం.
అవును.
రెండో విషయానికి వస్తే కోటేశ్వరరావు, చాలా సంఘాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, నేను ఎవరిని దూషించట్లేదు, తప్పు పట్టట్లేదు, కనువిప్పు కలగాలి అందరికీ.
అవును.
వాళ్ళు అర్థం చేసుకొని కనుక దీన్ని సరి చేసుకోగలిగితే ప్రతి ఒక్కళ్ళు కూడా అద్భుతమైన పరిచయం చేయగలుగుతారు.
అవును. అవునన్నా.
నిజంగా.
అవును.
షాలేమన్న కోరిక ఏంటంటే తెలుసా, నా సంఘం అభివృద్ధి కావటం కాదు, చర్చీలన్నీ కూడా ఆత్మల చేత నింపబడాలి, అన్ని పరిచర్లు బాగా జరగాలని కోరుకుంటారు.
అవునన్నా.
కానీ వీళ్ళు అపార్థం చేసుకొని వాళ్ళే కొంతమందిని పంపించే విధంగా నడుచుకుంటున్నారు.
చేస్తున్నారు. అవునన్నా.
క్రమం అనేది ఒకటి పెట్టుకోవాలి. ఒక ఆదివారం క్రమం, పాటలు ఎన్ని పాడాలి, ప్రార్థనలు చేయాలి, వాక్యం బోధించాలి, ఇవన్నీ క్రమాలన్నీ కూడా కరెక్ట్గా తీసుకెళ్తే ఏ సంఘమైనా అభివృద్ధి చెందింది.
అవునన్నా. అభివృద్ధి చెందుద్ది.
కొన్ని సంఘాల్లో ఎలా ఉంటుందంటే, స్టార్టింగ్ పాట మొదలు పెడితే చివరి వచ్చే వాళ్ళంతవరకు ఇవాళ పాటలు, అవి 18 పాటలు అవ్వచ్చు, 20 పాటలు అవ్వచ్చు.
పాటలు ఇవ్వాలి. అవును.
ఇవ్వకపోతే కోపం, సంఘ పెద్ద లేకపోతే వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి ఇట్లా వాళ్ళకి భయపడి చేయటం వల్ల కొంతమంది అవి చూసి చూసి ఇక్కడ విధానం చూసి కొంతమంది కనెక్ట్ అవుతున్నారు.
కనెక్ట్ అవుతున్నారు. అవునన్నా.
అంటే కారణం ఏంటంటే, ఒక క్రమమైనటువంటి జీవితం, క్రమమైనటువంటి భక్తి జీవితం సంఘ క్రమం ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా అమలు చేసేటువంటి విషయంలో సక్సెస్ కావాలి.
లేకపోవటం వలన, అవునన్నా.
ఆ మాదిరి ఇక్కడ కనబడుతుంది కాబట్టి చాలా మంది ఈ మన దగ్గర ఇలా లేదే, ఈ పాయింట్లు మిస్ అవుతున్నారే మన వాళ్ళు అని ఒకవేళ వీళ్ళు నేర్చుకొని వెళ్ళి ఆ దైవజనుడికి అన్నా ఇలా చేస్తే బాగుంటుందంటే ఎమ్మటే వాళ్ళు ఏమంటారు, ఏందిరా నువ్వు మాకు చెప్పొచ్చావా, ఎప్పుడురా నువ్వు మొన్నగాక మొన్న వచ్చింది, ఇక్కడ ఇండస్ట్రీలో ఎంతకాలమైంది నేను వచ్చి, 30 years industry, నువ్వు మాకు చెప్పే అంత తాడు అయ్యావా అని చెప్పి వాడు ఇచ్చే మంచి సలహాని కూడా ఏం చేస్తారో తెలుసా, తృణీకరించినట్టు మాట్లాడతారు, దెబ్బతింటాడు.
అవును. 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 తృణీకరించు. అవును. అక్కడే మొదలవుతుంది.
నేను అనవసరంగా చెప్పానే అని చెప్పి. ఇప్పుడు దైవజనుడైనా సరే ఎవరైనా సరే ఒక్కోసారి చిన్నపిల్లాడు చెప్పినా దిద్దుకోవాల్సినటువంటి విషయాలు దిద్దుకోవాలి ఖచ్చితంగా.
అవునన్నా.
అవునా?
అవును.
దేవుడు డైరెక్ట్గా మాట్లాడు, ఒక్కోసారి అన్యుల ద్వారా మాట్లాడతాడు, పిల్లల ద్వారా మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు.
అవునన్నా.
ఒకరి ద్వారా మాట్లాడినప్పుడు మనం ఏం చేయాలంటే దిద్దుకోవాలి.
అవును.
నిజమే కదా, ఇక్కడ లోపం ఉంది, ఈ పరిస్థితి ఉంది, దిద్దుకోవాలని చెప్పి ఆలోచన కలిగి ఉండాలి.
అవును.
ఇది మర్చిపోతున్నారు కొంతమంది. ఇప్పుడు నీకు అర్థమైందా? ఫస్ట్ పాయింట్ ఏంది?
అర్థమైందన్న. మనం మాదిరి విషయంలో మనం అనుసరించాల్సిన విధానంలో
బోధ విషయంలో తేటగా బోధించినందువలన అనేక మంది తప్పిపోతున్నారు.
అవును. తప్పిపోతున్నారు.
రెండోది, సరైనటువంటి క్రమం లేనప్పుడు, మాదిరి లేనప్పుడు కొంతమంది తప్పిపోతున్నారు.
క్రమం మాదిరి లేనప్పుడు, తప్పిపోతున్నారు.
మూడో విషయం ఏంటంటే, ఖండించుము, బుద్ధి చెప్పుము, హెచ్చరించుము అనే మాట తీసుకొని వీళ్ళు ఏం చేస్తారంటే వచ్చిన వాళ్ళందరినీ కూడా ఖండించడం మొదలు పెడతారు.
నేర్చుకోకపోవటం. అవును.
అంటే వాక్యం ఖండించమని ఉంది కదా
అవును. అవును.
అని చెప్పి అసలు ఎక్కడ ఖండించాలా, ఎక్కడ బుద్ధి చెప్పాలా, ఎక్కడ ఏంటనేది ఆలోచించకుండా వచ్చిన వాళ్ళందరినీ కొద్దిగా లేట్ అయితే చాలు
అవునన్నా.
ఇక వాళ్ళని పట్టుకొని ఉతికి ఆరేస్తూ ఉంటారండి.
అవును.
కోటేశ్వరరావు గారు.
అవునన్నా.
వాళ్ళని ఖండించేస్తుంటారు. అంటే నేర్పాల, కొంతకాలం వాళ్ళకి నేర్పాలి, అవసరం ఉంది.
నేర్పాల. అవును.
ఇక లేటుగా వచ్చినా ఖండనే,
అవునన్నా.
ఏ విషయంలో అయినా వాళ్ళ ఖండన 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 అని ఖండిస్తూ ఉంటే వచ్చే వాళ్ళు ఆ ఖండనలో తట్టుకోలేక చర్చికి ఖండన అవుతుంటారు వాళ్ళు.
వెళ్ళిపోతున్నారు. అవునన్నా.
అవునా కదా?
అవునన్నా.
ఎక్కడ ఖండించాలా, ఎక్కడ బుద్ధి చెప్పాలా, ఎక్కడ వాళ్ళు పాపంలో పడిపోతే ఖచ్చితంగా వాళ్ళని ఖండించాలా, హెచ్చరించాలా, బుద్ధి చెప్పాలా.
ఖండించాల,
ఇక అన్ని విషయాలను ఖండిస్తూ పోతానంటే ఎవరుంటారు అక్కడ?
ఉండరన్నా, నిలవరు.
నిలవరు కదా. ప్రేమ చూపాలి కదా వాళ్ళకి.
అవును.
ఈ ప్రేమ చూపరు మనుషులు. చాలా మంది లోకంలో గాయాలు పడి, అవమానాలండి, అప్పుల సమస్యలు, నిందలు, వేదనలు, సమస్యలు, ఎన్నో రకాల బాధలతో, కుటుంబంలో సమస్యలు, వేదన పొంది వాళ్ళు వస్తారు.
అవునన్నా. వస్తారు.
దేవుడన్నా నాతో మాట్లాడతాడు ఈరోజు దైవజనుడి ద్వారా అని చెప్పి వస్తారు.
అవును.
వచ్చిన దగ్గర నుంచి కూడా ఎట్లాగంటే ఇక ఖండన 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 ఖండించేస్తా, వేసేస్తా,
అవును. వేసేస్తా.
ఎవరుంటారు ఇక?
ఉండరు.
ఖచ్చితంగా నువ్వు తీసుకునే సందేశంలో ఆదరణ ఉండాలి, హెచ్చరిక ఉండాలి, ప్రేమ ఉండాలి, దేవుని కోసం తెగింపును నేర్పాలి, అన్ని విషయాలు నేర్పాలి.
అవునన్నా.
కానీ కొంతమంది లేచిన దగ్గర నుంచి ఇదే విషయంలో ఉంటారు కాబట్టి కొన్ని సంఘాల్లో విభేదాలు కలిగి ఆగిపోతూ ఉంటారు, అలుగుతూ ఉంటారు కొంతమంది.
అవునన్నా.
ఇది జరుగుతుంది. ఇంకో విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే కోటేశ్వరరావు,
అన్నా,
వాళ్ళు ఇంత పరిస్థితుల్లో చాలా సమస్యల్లో గడ్డు వేదనలతో వస్తారు.
అవునన్నా.
ఈ దైవజనుడు నేర్పిన క్రమం ఏంటంటే, మీ ఇంట్లో ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే ఇది మన సొంత ఇల్లు అనుకోండి, విశ్వాసులకి, వాళ్ళ విశ్వాసులు
అవునన్నా. అవును.
కష్టంగా ఉంటే, పరిస్థితి బాగాలేకపోతే ఆహారం తీసుకెళ్ళండి, రైస్ ఉంది.
అవును. ఎస్.
గుప్పిటి బియ్యం కూడా లేనటువంటి కాలంలో నేను కూడా ఉన్నాను ఒకప్పుడు.
అవునన్నా.
ఉన్నావా? ఇంట్లో వండుకోటా కూడా లేనటువంటి పరిస్థితులు చాలా మంది ఉంటారు.
అవునన్నా.
పల్లెటూరులో అంటే పొలాలు వేసుకుంటారు, ఇబ్బంది ఉండదు.
అవునన్నా.
సిటీ లైఫ్కి వచ్చేసరికి చాలా మందికి ఒక కేజీ రైస్ కొనుక్కోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అవునన్నా.
అట్లా సంఘంలోకి వచ్చినటువంటి బిడ్డలు వాళ్ళ పరిస్థితులు గమనించి, మీకు లేకపోతే వచ్చి తీసుకుని వెళ్ళండి, ఉంటే దేవునికి ఇవ్వండి, లేకపోతే తీసుకుని వెళ్ళండి అని చెప్పి దైవజనుడు ఒక క్రమాన్ని నేర్పాడు సంఘానికి.
అవును. అవును. మేము చూసాం, విన్నామన్నా, మాకు తెలుసు.
చాలా మంది ఆ విధంగా పోషణ పొందుకున్నారు.
అవునన్నా.
దైవజనుడు కరోనా టైంలో కూడా వాళ్ళు వీళ్ళని భేదం చూడాల, విమర్శించిన వాళ్ళు సైతం కూడా ప్రేమించి వాళ్ళకి చేయాల్సిన ధర్మం చేశాడు.
అవును. ప్రేమించి చేశారన్నా.
కానీ ఈ రోజున వచ్చినటువంటి విషయం ఏంటంటే, చాలా మంది పైకి బాగానే ఉంటారు నవ్వుతూ, ఎదురుగా వచ్చినప్పుడు నవ్వుతూ పలకరిస్తారు.
అవునన్నా.
కానీ పక్కకి వెళ్ళిన తర్వాత ద్వేషం.
దేశం.
సహోదర ప్రేమ నిలువముగా నిలవనీయుడు అన్నాడు కదా.
అవును.
మరి సహోదరుల మీద ప్రేమ ఎక్కడుంది? పక్కకెళ్ళి కత్తిపోట్లు పొడుస్తుంటివి, డైలాగులు వేస్తుంటివి, ఎదురుకొస్తేనేమో నీ అంతటాళ్ళు లేడు అంటుంటివి, పక్కకెళ్తే సూటిపోటి మాటలు, వ్యంగ్యపు మాటలు, రకరకాల మాటలు.
సూటిపోటి మాటలు. సూటిపోటి మాటలు. కించపరచటం.
ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే మనం ఇప్పుడు సంఘంలో సమస్యలు వస్తాయి, సహోదరుల దగ్గర సమస్యలు వస్తాయి. సహోదరుల ఐక్యత కలిగిన విషయంతో ఎంత మేలు, ఎంత మనోహరం.
అవును.
కీర్తన 133లో మనం చూసాం.
ఉందన్న.
సంఘంలో విభేదాలు వచ్చినప్పుడు దైవజనుడు వాళ్ళందరినీ కూర్చోబెట్టి ప్రేమగా వాళ్ళతో చెప్పుకొని, నచ్చ చెప్పుకొని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి.
అవునన్న.
ఒక వర్గానికి నువ్వు న్యాయం చేసి ఇంకో వర్గాన్ని కనుక తృణీకరించినట్లయితే ఖచ్చితంగా ఆ వర్గం యాంటీ అవుతారు.
యాంటీ అవుద్ది.
అందరినీ నువ్వు ఏ పోస్ట్లో ఉన్నావు ఇప్పుడు?
సెక్రటరీ స్థానంలో ఉన్నాం.
ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నావు. వాళ్ళందరినీ కూడా కలిపి నాయకత్వంలో నడిపించుకోవాలి, ఒక తాటి మీద నడిపించాలి.
అవును.
కానీ ఒకరితో ఒక రకంగా ఉంటుంటే ఒకరితో ఒక రకంగా ఉంటుంది. దీని ద్వారా ఏమవుతుంది?
విభేదాలు వస్తున్నాయి,
విభేదాలు వస్తున్నాయి. ఒక వర్గం అసలు ఇక పూర్తిగా వదిలేసి వెళ్ళిపోతున్నారు.
వదిలేసి వెళ్ళిపోతుంది.
ఇట్లా గనక మనం ఆలోచన చేస్తే చాలా ఉన్నాయి కోటేశ్వరరావు.
అవునన్నా.
ఓకేనా?
అవునన్నా.
కాబట్టి ఇది గమనించి ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోవాలి.
అవును.
అసలు నేను చేసేటువంటి పరిచర్లో లోపాలు ఏమున్నాయి, దిద్దుబాటు ఏమున్నాయి అని పరిశీలన చేసుకొని కనుక అడుగులు వేస్తే ఖచ్చితంగా ప్రతి చిన్న పరిచర్య కూడా దీవెనకరంగా మార్చబడుతుంది.
అవును. అవునన్నా.
అవునా కాదా?
అవునన్నా.
సేవకుడు అంటే దేవుడిచ్చినటువంటి స్థానం, అది విలువైనటువంటి స్థానం.
స్థానం, అది. అవును.
ఈ విలువైనటువంటి స్థానాన్ని మనం కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
ఎలా పడితే అలా జీవించకూడదు.
అవునన్నా.
ఇతరులకు మాదిరికరంగా జీవించాలి.
జీవించాలి.
సంఘంలో నాయకులను తయారు చేయాలి,
అవునన్నా.
పరిచారకులను ప్రోత్సహించాలి.
ప్రోత్సహించాలి.
కానీ ఇవన్నీ లోపాల వలన చాలామంది ముందుకు వెళ్ళలేక వెళ్ళే వాళ్ళ మీద దూషణగా మాట్లాడటం రకరకాలుగా జరుగుతుంది.
వెళ్ళలేము.
కాబట్టి నీకు అర్థమైంది అనుకుంటున్నా, క్లారిటీ వచ్చిందా?
అవును. నాకు అర్థమైందన్న. అర్థమైందన్న.
ఎవరైనా నిన్ను ప్రశ్నిస్తే, నిన్ను అడిగితే చెప్పు, అసలు ఇలాంటి విషయాలు ఫెయిల్ అవ్వటం వల్లే చాలా వరకు సంఘాలు విభేదాలు కలిగి విడిపోతున్నాయి.
అవును.
ఇలా గనక ఉంటే ప్రతి పరిచర్య కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని చెప్పి తెలియపరచు.
అవునన్నా.
ఓకేనా?
ఓకే అన్న.
Praise Lord. మరి Praise Lord.
వందనాలన్నా.